మనందరం కూడా నాకు పొగడ్త అంటే అస్సలు ఇష్టం ఉండదు అని అనుకున్నా, ఎవరైనా చిన్న పొగడ్త మన గురించి చేయగానే లోపల ఉబ్బి తబ్బిబ్బవుతాము. అలాగే ప్రతిసారి కూడా మన పిల్లల్ని వేరొకరు పొగడాలి అని అనుకుంటాము. పిల్లలకు కూడా అలానే అలవాటు చేస్తూ ఉంటాము. అయితే ఇది ఒక రకంగా ప్రమాదకరం. ఎందుకంటే మన పిల్లలు ఏదో ఒకటి చేసి పొగడ్తను ఆశిస్తారు. ఎవరైనా ఆ పనికి పొగడకపోతే గనక వాళ్ళు కుంగుబాటుకు లోనవుతారు. అదేంటి సార్, ఏదైనా పని చేసినప్పుడు పొగడ్త అవసరం కదా? ఖచ్చితంగా అవసరమే. కానీ ఆ పొగడ్త ఎలా ఉండాలంటే, మనం ఏదైనా సాధించినప్పుడు మనకి తెలియని వారు సైతం మనం ఏదైతే సాధించామో దానికి సంతోషపడుతూ మనల్ని అప్రిషియేట్ చేస్తారు. అలాంటి పొగడ్త అవసరం. ఈ మధ్య కాలంలో మనం చూసాము, చెస్ ఛాంపియన్ అయినటువంటి గుకేష్, మనం చాలా సంబరపడ్డాం అతన్ని చూసి. అలాగే ఒక గొర్రెల కాపరైనటువంటి బ్రిదేవ్ ఐపీఎస్ సాధించారు. అంతెందుకు, మన పల్నాడుకు చెందినటువంటి ఒక పావని చంద్రిక అనేటువంటి గవర్నమెంట్ స్కూల్కి చెందిన అమ్మాయి 598 మార్కులు సాధిస్తే చాలామంది ప్రశంసిస్తున్నారు. ఇవన్నీ కూడా పొగడ్తలను ఆశించి వాళ్ళు చేయలేదు. వాళ్ళు ఒక కర్తవ్యాన్ని పెట్టుకున్నారు, ఒక లక్ష్యాన్ని సాధించాలని ఆ కర్తవ్యం కోసం ప్రతిసారి ప్రయత్నించారు. అలాంటి ప్రశంస కోసం మన పిల్లల్ని తయారు చేయాలి తప్పితే ఇన్స్టెంట్ కాఫీ లాగా ఇన్స్టెంట్ పొగడ్తకి అలవాటు చేయడం అనేది చాలా ప్రమాదకరం.